నమస్కారం అండి, నేను Hakeem Abdul Jabbar, Al Shifa health and wellness centre. ఇది ఉండేది సికింద్రాబాద్ చిలకడ యూనిగాస్ ఎదురుగా మాది హెల్త్ సెంటర్ ఉన్నది. ఫేస్ మీద చాలా ఉన్నాయి చెప్పుకోవాలంటే. ఫేస్ ఎక్ని కానీ, పింపుల్స్ కానీ, మచ్చలు కానీ చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి ఫేస్ మీద. ఫేస్ మీద లేడీస్కి మిసాల్ లాగా వచ్చేయాలా, గడ్డం లాగా వచ్చేయాలా లేడీస్కి, అదొక ప్రాబ్లం అయిపోతుంది. ఆర్ చిన్న చిన్న మచ్చలు వచ్చేస్తాయి. ఇవన్నీ టీనేజ్ అయిన తర్వాత 15, 13 అయిన తర్వాత అలా ఏమవుతుంది, పింపుల్స్ పీరియడ్స్ అవుతూ ఉంటాయి, పింపుల్స్ అవుతూ ఉంటాయి. మగ పిల్లలకు ఇదే ప్రాబ్లమ్స్ అవుతూ ఉంటుంది. సఫర్ ఇస్తూ ఉంటారు వాళ్ళు ఈ ప్రాబ్లమ్స్ నుంచి. ఈ ప్రాబ్లమ్స్ బయట పడాలా వాళ్ళకు ఒకటే మెడికల్లో కానీ, డాక్టర్లు కానీ, స్కిన్ డాక్టర్స్, మెడికల్ ఫీల్డ్స్లో పోయి డాక్టర్స్ క్రీమ్స్ కొత్త కొత్త క్రీమ్స్ పెట్టుకోవాలా. ఆ క్రీమ్ సైడ్ ఎఫెక్ట్స్ ఆ పిల్లలకు కొన్ని రోజులు మంచిగా అందం అనిపిస్తారు, అది బంద్ చేస్తే ఏమవుతుంది, మళ్ళీ వాళ్ళకు మళ్ళీ అదే స్టార్ట్, మళ్ళీ చాలా నల్లగా అయిపోతారు ఒకటేసారి. ఒక వారం రోజులు వాడకుంటే, రెగ్యులర్ వాడకుంటే నా వారంలో మళ్ళీ అది ఏమంటారు, నల్లగా పడిపోతారు. ఇంకా స్కిన్ మొత్తం డల్ అయిపోతుంది, స్కిన్లో మొత్తం షేడ్ అయిపోతుంది, స్కిన్ ఒక నీడ వచ్చినట్టు అయిపోతుంది స్కిన్ పైన. అది అలా గురించి మంచిగా కొన్ని మూలికలు ఉన్నాయి. ఆ మూలికల పౌడర్స్ మనం ఎట్లా యూజ్ చేసుకొని మనం ఇది మిశ్రమం చేసుకొని క్రీమ్ ఎట్లా చేసుకోవాలా. ఈ జింక్ పౌడర్ అంటే ఐరన్ పైనుంచి ఒక పాత్ర, ఐరన్ పైన నుంచి ఓ పాత్ర తీసి ఆ జింక్ పౌడర్ చేస్తారు. అది ఈ జింక్ పౌడర్ కొద్దిగా చేసుకోవాలండి. ఈ జింక్ పౌడర్ మీకు చాలా మటుకు ఆయుర్వేదిక్ షాప్లలో చేస్తారు కొంచెం మంది, లేకుంటే మీకు హార్డ్వేర్ షాప్లలో జింక్ పౌడర్ వచ్చేస్తుంది, దొరుకుతాయి. జింక్ పౌడర్ అంటే ఇచ్చేస్తారు వాళ్ళు. జింక్ పౌడర్ కొద్దిగా వేసుకోదాం. ఒకటేమో ముత్తాని మిట్టి, ఈ ముత్తాని మిట్టి ఈ పౌడర్ తీసుకుందాం కొంచెం. ఇది ముత్తాని మిట్టి మీరు చేసి చాలా కొంచెం టైట్ ఉన్నది, దంచేస్తున్నా. ముత్తాని మిట్టి తీసుకొని పౌడర్, ముత్తాని మిట్టి పౌడర్ తీసుకోవాలా.
ఇది చాలా స్మూత్ ఉంటుంది. ఇది చాలామంది దానికి మన పౌడర్ చేయనీకే రాయిలాగా వస్తుంది. అది పౌడర్ చేస్తే చాలా స్మూత్ అయిపోతుంది. అది సబ్బు చేయనీకే ఇష్టమవుతుంది. ఇది మీ సబ్బుది పౌడర్ అంటే ఇచ్చేస్తారు. ఇది ఒక పౌడర్ చేసుకొని ఇలా కొద్దిగా మనం పసుపు, గంధం పసుపు తీసుకోవాలండి. గంధం పసుపు కొద్దిగా తీసుకొని కలిపేయాల. కలిపేసినాక ఈ దానిలో ఇప్పుడు ఫుల్ మిల్క్ వెళ్తుంది. ఫుల్ మిల్క్ క్రీమ్, ఇది ఫుల్ మిల్క్ క్రీమ్. ఈ మిల్క్ లోపల కొట్టినాక, మిల్క్ కొట్టినాక క్రీమ్ వస్తుంది, ఫుల్ మిల్క్ క్రీమ్. ఇది ఫుల్ మిల్క్ క్రీమ్. ఇలా ఫుల్ మిల్క్ క్రీమ్ వేసి ఇలా కొద్దిగా ఫుల్ మిల్క్ క్రీమ్. ఈ గీజరింగ్ కొద్దిగా గీజరింగ్ వేయాలండి. కొద్దిగా గీజరింగ్ వేసి ఫుల్ మిల్క్ క్రీమ్ చాలా చేయాలంటే మీరు క్వాంటిటీ చేసుకొని గ్రైండర్లో వేసి గ్రైండర్ మీద జార్లా మంచిగా పట్టిస్తే మీకు చాలా స్మూత్ అయిపోతుంది. లేదా అప్పుడే పెట్టుకోవాలన్నా చిన్న డబ్బీలా పెట్టుకోవాలి చేసుకోవాలంటే పర్వాలేదు. ఇట్లా 108 సార్లు ఇట్లా షేక్ కొట్టాలి. ఇట్లా 110, 108 టైమ్స్ ఇది ఇట్లా చేస్తూ ఉంటే ఏమవుతుంది, మీకు ఒక స్మూత్ అయిపోతుంది. లెక్క పెట్టి చేయొచ్చు, ఒక లెక్క ఉంటుంది. 108 టైమ్స్ ఇది షేక్ చేయాలి. ఏ మెడిసిన్ అయినా ఇలా షేక్ చేస్తూ ఉంటే ఏమవుతుంది, ఆ మెడిసిన్ది మొత్తం కలిసిపోతుంది. ఏమండి ఇది మీరు ఇట్లా పెట్టి చూపెడతా మీకు. కొద్దిగా తీసుకొని ఇట్లా అప్లై చేస్తే తెల్లగా పడిపోతుంది. ఇట్లా చేస్తూ ఉంటే మీరు పింపుల్స్ కానీ, Acne కానీ, మచ్చలు కానీ, ఏ ప్రాబ్లం ఉన్నా, ఈ చాలామందికి హెయిర్ ఫేస్ మీద హెయిర్ వచ్చేస్తూ ఉంటుంది లేడీస్కి, అది పెట్టవచ్చు. మొగోళ్ళు బి పెట్టవచ్చు అండి, మగ పిల్లలు పెట్టవచ్చు, అప్లై చేయవచ్చు. లేడీస్కి చాలా మంచిది ఇది. మంచిగా బ్యూటీ లాగా చేయి ఇట్లా మెరుస్తూ ఉంటుంది, ఇట్లా ఎట్లా అవుతుంది షైనింగ్. కొద్దిసేపట్లోనే తయారైపోయింది క్రీమ్. ఈ టైప్స్లా మొత్తం కంప్లీట్ తయారైపోతుంది. ఇది 1 ఇయర్ దాకా పెట్టవచ్చు, ఉంచవచ్చు క్రీమ్. మీరు ఈ క్రీమ్ తెప్పించుకోవాలంటే మా ఫోన్ నెంబర్ ద్వారా తెప్పించుకోవచ్చు, 9849461232. నేను ఉండేది చిలకలూడ, సికింద్రాబాద్, యూనిగ్యాస్ ఎదురుగా మా సెంటర్ ఉన్నది, హెల్త్ సెంటర్. వచ్చి మీరు కలిసి ఏదైనా విషయాలు ఉంటే మాట్లాడవచ్చు, ఈ క్రీమ్ స్వీకరించవచ్చు. నమస్తే అండి.